హలో అండి, మనకి పూర్వీకుల బలం కావాలన్నా ఆరోగ్యకరమైన టేస్టీగా ఉండే ఈ మిల్లెట్స్తో చేసే రాగిల చపాతీ వారానికి ఒకసారైనా తప్పకుండా తినండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా కావాల్సినంత రాగి పిండిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇలా కోర్సుగా దంచుకున్న ఒక కప్పు పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్, రెండు మూడు రెమ్మల ఫ్రెష్ కరేపాకు, ఒక కప్పు మునగాకు వేసుకోండి. పెద్దాకు ఉంటే కట్ చేసి వేసుకోండి, చిన్నాకు ఉంటే అలాగే వేసుకోవచ్చు. ఇంకొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి. ఇక ముందుగానే నీళ్లు వేయకుండా మనకి ఆకుకూరల తేమ ఉంటుంది కాబట్టి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి తొందరగా పులుస్తుంది, అలాగే చపాతీలు మృదువుగా ఉంటాయి. మరి పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఈ మాత్రం ఉండాలి, లేదంటే తట్టేటప్పుడు విరిగిపోతాయి ఎక్కువ పల్చగా ఉన్న పిండి. ఇక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇంకా కావాల్సిన వైపు ఉండలా తీసుకొని తడిబట్ట కాటన్ క్లాత్ తీసుకొని దీని మీద తట్టుకోవాలి. మరి మందగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఇలా తట్టుకోవాలి. ఇక పెనం బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కింద అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా బట్టతో సహా వేసేసి చిన్నగా ఇలా తీసేయాలి. చూసారు కదా ఎంత నీట్గా విరిగిపోకుండా ఉందో. ఇంకా పైనుంచి కొద్దిగా ఆయిల్ అయినా లేదా ఘీ అయినా వేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ అక్కడే ఉండి ఇలా బాగా కాల్చుకోవాలి. ఇంకా దింపేటప్పుడు కొద్దిగా ఘీ వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చిన కూరతో తింటే చాలా చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్కి ఈసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినండి, చాలా హెల్త్కి మంచిది. సబ్స్క్రైబ్.